నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, చాలామంది ఉద్యోగాలు చేసే వాళ్ళ చూసినట్టయితే కనుక పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంది అనేసి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగాలు చేయాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఈ మధ్యకాలంలో అయితే. మరి ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అనేసి అంటే ఎలాంటి రెమెడీ ఉందంటారు? ఒకసారి రెమెడీ చెప్పేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అమ్మ, ఇవాళ కాలంలో మనం రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే రాశి ఫలితాల్లో చెప్పబడుతుంటుంది, అధికారుల వల్ల ఇబ్బందులు కలుగుతాయండి అని చెప్తూ ఉంటారు మాస ఫలితాలు, వార ఫలితాల్లో కూడా. అట్లాగే ఇది కాకుండా ఆర్థికంగా కొంతమంది ఏదైతే ఇక నిలదొక్కోవాలంటే అధికారులు చెప్పిన ఇబ్బందులు ఎన్ని పెట్టినా కూడా వాటిని ఓర్పుతో, సహనంతో, ఉద్యోగం పోతే మళ్ళీ మనం తెచ్చుకుంటామా లేదా అనేటువంటి ఒక మనసులో ఒక వ్యాకులతో ఉంటారు.
అవును.
ఆ మనసులో చింతన ఉన్నా అయినా కానీ ఏదో చస్తూ బతుకుతూ చేద్దాము ఉద్యోగం అనే ఒక భావనలో ఉంటారు. ఎందుకంటే ఇవాళ ఉద్యోగాలు రావటం కూడా కష్టంగా ఉంది. ఎంత చదువుకున్నా ఈ ప్రపంచ యుగంలో ఎట్లా ఉందంటే ఎక్కువగా పోటీతత్వం పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు, చాలా అద్భుతంగా రాణిస్తున్నారు, అట్లానే ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. కాబట్టి పోటీ ప్రపంచంలో మీకు తెలిసిన విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలామంది వాళ్ళు ఉన్నారు. అందరూ హైక్ చూడటం, లేదా ప్రభుత్వోద్యోగంలో అయితే కనుక ఎక్కడ ఉద్యోగస్తుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ఇబ్బందులు పెడుతూ ఉంటారు పై అధికారులు, ప్రెషర్ పెట్టి ఏదైనా పని చేయించుకోవాలంటే కూడా. ఇవన్నీ కూడా చాలా మటుకు ఇబ్బందికరమైన పరిస్థితులే ఉద్యోగస్తులకి. ఇప్పుడు ఉద్యోగంలో చేరామా అనే పేరుకే కానీ ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నేను చూసిన విధానం బయట చాలామంది వర్క్ ఫ్రమ్ జాబ్ చేస్తున్నారు ఇవాళ కాలంలో. వర్క్ ఫ్రమ్ జాబ్ చేసే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు పెడతారు. ఎందుకంటే సమయం ఎక్కువైపోతుంది, ఇంట్లో కూర్చొని చేస్తున్నారు.
అవును.
ఈ చేస్తున్నప్పుడు ఏమైపోతుందంటే వర్క్ ఫ్రమ్ జాబ్ అనేటప్పటికీ వీళ్ళని ఎట్లా నియంత్రించాలి, ఎక్కువ వీరికి పని కల్పించాలనే ధీమాలో ఉంటున్నారు. అంటే ఆ ఉద్యోగస్తుల్ని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టి అన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారు. వర్క్ ఫ్రమ్ జాబ్ చేస్తూ కూడా 8 గంటలు చేయాల్సిన డ్యూటీ 10 గంటలు చేయించడము, చివరి నిమిషంలో వాళ్ళు ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఇంకా చేయాలని చెప్పటం ఇవాళ కాలంలో సహజంగా చూస్తున్నారు. చాలా మటుకు కూడా జరుగుతున్న పరిస్థితులు. మరి ఈ ఉద్యోగస్తులకు ఏంటి మరి ఈ పరిస్థితిని తప్పుకోవాలి అని అంటే ఒక చిన్న రెమెడీ అమ్మ ఇది.
ఓకే.
ఖర్చు కూడా పెద్దగా ఏమి ఉండదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇది రెమెడీ. ఏంటంటే ఇంటి దగ్గర ఏదైనా మర్రి చెట్టు ఉంటే కనుక మర్రి చెట్టు వేరు ఉంటుంది, అడుగున కొద్దిగా మర్రి చెట్టు వేరుని తీసుకొని శుభ్రంగా దాన్ని ఒక మంగళవారం రోజు కానీ ఆదివారం కానీ మర్రి చెట్టు వేరు తీసుకొని ఆ మర్రి చెట్టు వేరుని శుభ్రంగా మంచిగా ఒక కంకణంగా వచ్చేట్టుగా తీసుకోవాలి. అంటే మనం కంకణంగా కట్టుకోవాలి దాన్ని యాక్చువల్గా. అంటే కొంత ఎక్కువగా తీసుకొని కంకణలాగా వచ్చేటట్టుగా దాన్ని తీసుకున్న తర్వాత మంచిగా కడగాలి. దాన్ని మంచినీళ్ళు వేసి మంచిగా కడిగేసేసేసి మనం నిత్యం ఏదైతే దీపారాధన చేసుకొని దేవుడు పూజ చేసుకుంటామో ఆ గదిలో అలా పెట్టేసుకొని అక్కడ ఎట్లయితే స్వామివారికి పూలు, పసుపు, కుంకుమ, గంధం ఎట్లా వేస్తామో అట్లనే దీన్ని కూడా అక్కడే పెట్టేసేసి యథావిధిగా ఆ ఇష్టదేవుడు కానీ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఫోటో దగ్గర పెట్టేసేసి శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, ఏ స్తోత్రం అవసరం లేదు, ఏ నామం అవసరం లేదు, వస్తే చదువుకోవచ్చు, అవకాశం బట్టి అది మీ ఇష్టం. ఇంకా శుభ్రంగా అది కడిగేసి సాంబ్రాణి మనకు బజార్లో దొరుకుతుంది, సాంబ్రాణి దొరుకుతుంది.
అవును.
ఓన్లీ సాంబ్రాణి వేయాలమ్మా, ఇంకా ఇతరత్ర ఏవి వాడద్దు. గుగ్గిలం కానీ ఇంకా మైశాచికం కానీ ఇటువంటి జటామాంసి ఇటువంటివి కాకుండా ఓన్లీ సాంబ్రాణి వాడాలి. సాంబ్రాణి వాడి ఆ సాంబ్రాణి శుభ్రంగా మొత్తం పట్టించాలి. దానికి పూజ చేసిన తర్వాత పట్టించిన తర్వాత దీన్ని కంకణంగా ధరించాలి కుడి చేతికి. అది మంగళవారం కానీ ఆదివారం కానీ శుభ్రంగా కంకణంగా కట్టే అంటే ముడి కట్టేసేసి పెట్టుకోవాలి.
అలాగే. అలాగే.
ఒకవేళ అంత వేరు దొరకట్లేదండి అనుకున్నారనుకోండి, సపోజు అంత వేరు దొరకడం కష్టంగా ఉంటే మనకు ఎర్ర దారం ఉంటుంది, లేదా పసుపు దారమైనా పర్లేదు, ఎర్ర దారం అయితే మరీ మంచిది.
అలాగే.
ఎర్రదారం మంచిగా పేనేసినటువంటి ఎర్రదారం తీసుకొని ఆ ఎర్రదారానికి రంగు పోవద్దమ్మా, ఎర్రదారానికి మళ్ళీ కూడా చెబుతున్నాను, పేనినటువంటి తీసుకుంటే ఎర్రది మంచిది.
ఓకే.
అయితే థ్రెడ్ అలా ఎర్రది ఉంటే ఎర్ర రంగు థ్రెడ్ తీసుకొని దాన్ని కొద్దిగా ఆ వేరుకు కట్టేసుకొని కుడి చేతికి ఉద్యోగస్తులు కట్టుకోవాలి. అది మహిళలైనా కానీ పురుషులైనా కానీ ఎవరైనా ఉద్యోగస్తులు అలా కట్టుకున్నట్లయితే మంగళవారం కానీ ఆదివారం కానీ ఆ అధికారుల వల్ల ఉన్నటువంటి ఇబ్బందులు కానీ 100% తగ్గుతాయి. దీన్ని ప్రతి మంగళవారం ఆదివారం దానికి ధూపం చూపిస్తూ ఉండాలి ఆ కుడి చేతికి. మీరు చేతికి కంకణం కట్టుకున్న తర్వాత కూడా ధూపం చూపిస్తూ ఉంటే కనుక దాని శక్తి పెరుగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు ఆ సాంబ్రాణి ధూపం.
అది ఎన్ని రోజుల పాటు ఉండాలి అంటారు మన చేతికి?
అమ్మ ఉన్నంతకాలం. అది తెగిపోయింది అనుకోండి మళ్ళీ కొత్తది కట్టుకోవాలి. అంటే దాని యొక్క శక్తి అంతవరకే ఉందని అర్థం. ఇంకది ఒక వారమే జరిగింది అనుకోండి, అంటే మీ మీద బాగా అధికారులు బాగా ఇబ్బంది గురి పెట్టాలని అవకాశం ఎక్కువగా ఉందని చూస్తున్నారు అని అర్థం.
ఓకే.
ఎప్పుడైతే తెగిపోతుందో, తెగిపోవటమా జారిపోవటమా జరిగితే దాని శక్తి కోల్పోతుంది. మళ్ళీ దాన్ని పునః చేసుకోవచ్చా అంటే బాగా ఉంటే మళ్ళీ దాన్ని పెట్టుకోవచ్చు, ఆదివారం మంగళవారం ధూపం వేసి మళ్ళీ కట్టుకోవచ్చు. ఒకవేళ అది కింద పడిపోయింది అనుకోండి, పూర్తిగా కింద పడి ముక్కలైపోయింది అనుకోండి, ఇంకా తీసేయాలి. తీసేసి నీళ్ళల్లో కానీ ఎక్కడైనా రాయి చెట్టు మొదల్లో కానీ ఎక్కడైనా వేసేసేయాలి, లేదా అదే మర్రి చెట్టు దగ్గర వేళ్ళల్లో వేసేయచ్చు. అలా వేసేస్తే కనుక చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇది అధికారుల వల్ల ఇబ్బందులు తగ్గుతాయి.
అలాగే గురువుగారు, అధికారుల వల్ల ఒత్తిడి ఎవరి మీద అయితే ప్రెషర్ పడుతుందో వాళ్ళు ఎలాంటి ఈ చిన్న రెమెడీ పాటించడం ద్వారా, నిజంగానే ఈ చిన్న రెమెడీ పాటించడం ద్వారా ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాల్సిన పని లేదు, మన చేతిలో మనం చేసుకోవాల్సిన రెమెడీ చిన్నది, ఇది చేసుకోవడం వల్ల అది అవును అవును.
ఏ స్తోత్రము చేసుకోక్కర్లేదు, ఏ నామం జపం చేయక్కర్లేదు, ఇష్టదేవుడు ఫోటో దగ్గర పెడితే చాలు.
ఈ చిన్న రెమెడీ చేసుకోవడం వల్ల అధికారుల నుంచి వచ్చే ఒత్తిడి తగ్గుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
నమస్కారం.